హాయ్ అండి అందరికీ, Sushanthi vlogs ఛానల్కి స్వాగతం. సో ఈ రోజు అయితే ఏంటి వీళ్ళు ఇంత డిలేగా వీడియో అప్లోడ్ చేశారనుకుంటున్నారా అండి? కర్ణాటకలో గౌరీ Ganesha హబ్బ అని అంటారు. సో ఈ గౌరీ పండగకి ఆడవాళ్ళందరూ వాళ్ళ కన్నోరింటికి వెళ్తారనమాట. సో అందుకే ఈ వీడియో డిలేగా అప్లోడ్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే బెంగళూరులో అందరూ వాళ్ళ వాళ్ళ కన్నోరింటికి వెళ్ళి రావడం టైం అవుతుంది కాబట్టి. సో మేము ఆ వీక్లో కాకుండా నెక్స్ట్ వీక్లో అయితే మేము ఇక్కడ మా లేఅవుట్లో ప్రజెంట్ ఇలా చేస్తున్నారు. సో పాస్ట్ ఇన్ని ఇయర్స్గా మేము చుంచుంగిరిలో ఉన్నాం కాబట్టి ఆ వీడియోస్ అప్లోడ్ చేసాము. సో ఇప్పుడు మేము బెంగళూరు షిఫ్ట్ అయిపోయాం కాబట్టి ఇంకా మీద మేము ఈ లేఅవుట్లో ఏడ్ చేస్తారో ఇదే అప్లోడ్ చేస్తామన్నమాట. సో ఇప్పుడైతే మీరు చూస్తుంటే ఇది మా బుజ్జి Ganesha అనమాట. మా లేఅవుట్లో కూర్చోబెట్టింది, చాలా బాగుంది కదండి. సో ఇక మీద మీరు ఇలానే వీడియోస్ చూస్తుంటే మా లేఅవుట్లో Ganesha ఇంకా ఏమేమైతే అవన్నీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తుంటాను. ఈ వీడియోలో మీరు ఇలా ముందుకు కంటిన్యూ అవుతే కనుక చాలా చాలా ఎంటర్టైన్మెంట్ అయితే ఉందన్నమాట. పక్కా హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎంటర్టైన్మెంటే ఉంటుంది. Stay tuned and watch.
ನೀ ಮನೆ ಮನೆಗೂ ದಯ ಮಾಡಿ ಹರಸು ಎಂದು, ಭಾದ್ರಪದ ಶುಕ್ಲದ ಚೌತಿಯಂದು ನೀ ಮನೆ ಮನೆಗೂ ದಯ ಮಾಡಿ ಹರಸು ಎಂದು, ನಿನ್ನ ಸನ್ನಿಧಾನಕ್ಕೆ ತಲೆಬಾಗಿ ಕೈಯ ಮುಗಿದು ಬೇಡುವ ಭಕ್ತರಿಗೆ ನೀ ದಯಾ ಸಿಂಧು. ಗಜಮುಖನೇ ಗಣಪತಿಯೇ ನಿನಗೆ ವಂದನೆ, ನಂಬಿದವರ ಪಾಲಿನ ಕಲ್ಪತರು ನೀನೆ.
So ఇది డే వన్ అనమాట. సో డే వన్ నైట్ ఏం చేస్తారంటే వాళ్ళ వాళ్ళ ఇంటి నుంచి ఎవరెవరు ఏమేమి చేసి తెస్తారో సో వాటిని అందరూ ఇలా పంచుకొని తింటామన్నమాట. సో ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క స్పెషల్ తెచ్చున్నారు. ఏంటంటే పలావ్, పులియోగరే, వాంగీబాత్, తర్వాత కర్ణాటక ఫేమస్ అండి బిసిబెళె బాత్, ఇలా చాలా చాలా వెరైటీస్ అయితే తెచ్చారు. ఈవెన్ చిత్రాన్నం కూడా తెచ్చారనమాట. మొసరన్న అంటే మొసరన్న అంటే పెరుగన్నం అనమాట. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అయితే తెచ్చారు. మేము ఫస్ట్ టైం కాబట్టి ఎలా ఉంటుంది ఏమనేది మేము ఫస్ట్ టైం ఏమీ చేయలేదు. సో నెక్స్ట్ టైం నుంచి ఇంకా చూద్దాము.
ಹೃದಯಕ್ಕೆ ರಾಮ ನಿನ್ನಷ್ಟು ನೆಮ್ಮದಿಯು ಎಲ್ಲಿಹುದೋ ರಾಮ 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 ರಾಮ.
ఇక్కడ ఈ లేఅవుట్లో వినాయకుడు పెట్టేది స్టార్ట్ చేసి ఫోర్ ఇయర్స్ అనమాట. అంటే ఈసారికి ఫోర్ ఇయర్స్, అంటే దీనికన్నా ముందు త్రీ ఇయర్స్ కూర్చోబెట్టారంట. సో ఎప్పుడు కూర్చోబెట్టడం, ఇలా విసర్జనం చేయడం అంతే అంట. ఎప్పుడు ఇలా గేమ్స్ చేసి ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేయడం ఇవేం లేదంట. మా ఇంటికి చందాకొస్తారు కదండి, అలాంటి టైంలో మమ్మీ చెప్పారనమాట, గేమ్స్ ఏమైనా ఉంటాయా, డిస్ట్రిబ్యూషన్స్ అంటే ప్రైజెస్ ఏమైనా ఉంటాయా అంటే వాళ్ళు ఇంకా లేదు, మేము కొత్తగా స్టార్ట్ చేసామంటే మమ్మీ అన్నారు. సో ఇలా పిల్లలకి లేక పెద్దవాళ్ళకి అందరికీ ఇలా గేమ్స్ ఆడిపించండి, సో that అందరూ ఇంటరాక్టివ్గా ఉంటారు, అండ్ then prizes ఇలా ఇస్తే ఇంకా బాగుంటుందని మమ్మీ సలహా ఇచ్చారనమాట. సో ఈసారే ఫస్ట్ టైం అంట గేమ్స్ ఆడిపించడం, ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ అంటే ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ చేయడం. సో ఇది ఎవ్రీ టైం లేదు, ఫస్ట్ టైమే స్టార్ట్ అయింది. అందరూ అంటున్నారు సో మీరు కొత్తగా వచ్చారు, సో కొత్తగా మీరు ఐడియాస్ ఇచ్చారని చెప్పారు. సో మాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. సో ఈరోజు నేను లేను ఇక్కడ వీడియో చేయడానికి, ఎందుకంటే సౌమ్యకి బాగలేదు, పీజీలో ఉంది కాబట్టి ఈరోజు నేను సౌమ్యని తీసుకురావడానికి వెళ్ళాను. సో మీరు నెక్స్ట్ వీడియోలో చూస్తే సౌమ్య ఉంటుంది, నేను ఉంటాను, ఓకేనా? ఇక్కడ ఇంకోటి ఏంటంటే గేమ్ ఆడిపించేస్తున్నారు, ఇన్స్టెంట్గా ప్రైజెస్ అయితే డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. సో ఇదొక్కటి మార్చుదాం, చూద్దాం తర్వాత ఎప్పుడైనా అంటే చెప్దాము, ఇలా కాకుండా నెక్స్ట్ డే ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ చేస్తే అందరూ కొద్దిగా రెడీ అయ్యి వస్తారనేది కాన్సెప్ట్ అనేది మేము ఇంప్లిమెంట్ చేద్దాం, తర్వాత చెప్దామని. సో ఇప్పుడైతే ప్రెజెంట్ లేడీస్ అయింది, ఇప్పుడైతే జెంట్స్ ఆడుతున్నారు అనమాట. చాలా బాగుండింది, చాలా చాలా ఫన్ ఉండింది అనమాట. మీరు చూస్తూ ఉండండి. ఇప్పుడైతే డాన్స్ అయితే అవుతుందనమాట. సో ఆంటీస్ కానీ అంకుల్ కానీ పిల్లలు ఎవరైనా డాన్స్ చేసిన వాళ్ళు ఉంటే చేయొచ్చు అనమాట. నాకు ఇక్కడ భయం ఏంటంటే కాపీరైట్ పడిపోతుందనే ఉద్దేశంతో నేను వీడియో అంటే పాటలు అయితే పెట్టట్లేదు. సో దానికోసం మీరు నన్ను క్షమించాలి. ఇక్కడైతే ఆంటీ చాలా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి డాన్స్ చేస్తున్నారనమాట. సో ఇలా అందరూ ఇనిషియేటివ్ తీసుకొని పార్టిసిపేట్ చేయాలి, అంత అంటే యాక్టివ్గా ఉండాలని నేను అనుకుంటున్నాను. మా మమ్మీ అయితే డాన్స్ కంటే ముందుకు రానే రారు అసలు. సో అదొక్కటి మా మమ్మీ మైనస్ అనమాట. సో మా మమ్మీ కంటే డాన్స్ చేస్తామంటే హిప్ మూమెంటే రాదు నాకు అని అంటుంటారు. సో ఇది అయ్యాక ఇంకా లేడీస్ గ్యాంగ్ మొత్తం ఇలా డాన్స్ అయితే చేస్తున్నారు. నాకు అది చెప్పాను కదండి, కోఆపరేట్ ఇష్యూస్ వల్ల నేను సాంగ్స్ ఉండేది ఒరిజినల్ నేను అప్లోడ్ చేయలేకపోతున్నాను, ఆర్ఎల్స్ నేనైతే అప్లోడ్ చేసేదాన్ని. సో అక్కడక్కడ కొద్ది కొద్దిగా అయితే నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇవన్నీ చూసి మా మమ్మీ కొన్నిసార్లు అనేస్తుంది, అట్లీస్ట్ నాకు హిప్ మూమెంట్ అయినా నేర్పించు, లేక చెయ్యి అంటే బేసిక్స్ డ్యాన్స్ స్టెప్స్ అయినా నేర్పించు, సో that బయటకు వెళ్ళినప్పుడు ఏమీ రాకుండా నిల్చో అంటే నిల్చునే బదులుగా ఏదో ఒకటి డాన్స్ అయినా నే చేస్తాను అనేటట్టు మమ్మీ చెప్పారు. సో నెక్స్ట్ టైం చూద్దాం ఏం స్టెప్ వేస్తారు ఏమనేది. సో ఇక్కడ ఆంటీస్ అయ్యింది, ఇప్పుడు అంకల్ గ్యాంగ్స్ అయితే చేస్తున్నారు. అంకల్స్కి ఎక్కువ మూమెంట్స్ రావట్లేదు, వచ్చింది రిపీటెడ్లీ వేస్తున్నారు అనమాట. సో ఇవన్నీ వచ్చేసి డే టూలో అవుతుందన్నమాట. సో డే వన్లో అంతగా ఏం లేదు. సో ఇది డే టూలో మొత్తం ఈరోజు అన్న ప్రసాదం అంటే అన్నం వినియోగం ఏమంటారు అది అది నాకు తెలియట్లేదు చెప్పడం. సో ఇప్పుడైతే సౌమ్యని తెచ్చాను, ఇప్పుడు సౌమ్య వచ్చింది, కొద్దిగా బాగలేదు కాబట్టి అలా ఉంది, లేకపోతే యాక్టివ్గానే ఉంటుంది అనమాట. సో ఇక్కడ మీరు చూసినట్లయితే మేము పూజ కోసం పూలు పండ్లు తీసుకెళ్ళాం కదండి. అలాంటప్పుడు కొబ్బరికాయ ఉంటుంది కదా, కొబ్బరికాయలో ఇలా పువ్వు వచ్చిందనమాట. సో మేమైతే చాలా చాలా హ్యాపీ అయిపోయాం అది చూసి. సో అందుకే మమ్మీ అయితే ఒక వీడియోలో ఒక బిట్ తీయు అప్లోడ్ చేద్దామని చెప్పారు. మాకైతే ఫుల్ ఫుల్ హ్యాపీ అనమాట. సో ఫస్ట్ టైం ఈ ఏరియాలో రావడం, ఇలా పువ్వు అంటే కాయలో పువ్వు రావడం చాలా బాగా నచ్చింది. సో ఇక్కడ ఏం చేస్తారంటే సెకండ్ డే వచ్చేసి అందరూ అంటే చంద ఎత్తుంటారు కదండి, అందులో ఆ డబ్బుతోనే అందరింట్లో ఆ రోజు వంటలు చేయొద్దని చెప్పేస్తారు వాళ్ళు. సో చేయకుండా ఏం చేస్తారంటే అందరికీ అంటే డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీ ఐటమ్స్ అనేది ఇలా వడ్డిస్తారనమాట. సో మా అంటే నేను కూర్చొని తిన్నప్పుడైతే నేను మొత్తం వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ప్రెజెంట్ అయితే పైన పైన ఇలా చూపిస్తాను. నాకైతే ఈ కాన్సెప్ట్ అనేది చాలా బాగా నచ్చింది. ఇక్కడ ఒక్కటి మిస్ అయింది ఏంటంటే ఆఫ్టర్నూన్ లేడీస్ అందరూ అంటే డే టూ ఉంటుంది కదా, లేడీస్ అందరూ కూర్చొని కూరగాయలు అనేది కోస్తారనమాట. సో అండ్ then ఆ రోజు ఈవినింగ్ వచ్చేసి మగవాళ్ళు ఉంటారు కదండి, సో అంకుల్స్ వచ్చేసి ఆ రోజు కుకింగ్ చేస్తారనమాట. సో ఏమేం రెసిపీస్ ఇచ్చారు అని అంటే నేను చెప్తాను చూడండి. సో అంటే బేసిక్స్ కొన్ని పల్లి అంటారు కన్నడలో, Telugu లో అయితే కూరలు ఇచ్చారు, కొన్ని స్టఫ్స్ కూరలు ఇచ్చారు, బజ్జీ ఇచ్చారు, పాయసము, పాయసం మీద కొద్దిగా బూందీ అయితే ఇచ్చారు, అండ్ then అన్నం, చారు. సో అన్ని కర్ణాటక స్టైలే ఉంటుందన్నమాట మ్యాక్సిమము. సో ఇన్ని రెసిపీస్ అయితే ఇచ్చారు. నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే చందా తీసిన దాంట్లో అందరికీ ఇలా ఒకరోజు ఫుడ్ అంటే మొత్తం లేఅవుట్కి అంటే అది కూడా మేము మిస్ అయింది ఏంటంటే లేడీస్ కూరగాయలు కట్ చేసినప్పుడు సెటైర్లు వేసుకొని వాళ్ళు వాళ్ళు మాట్లాడినప్పుడు అవన్నీ వీడియోస్ నేను చాలా మిస్ అయిపోయాను. నాకు వర్క్ బిజీలో ఉన్నాను కాబట్టి నేను అసలు వెళ్ళలేకపోయినాను, లేకపోతే నేను వీడియో తీసేదాన్ని ఖచ్చితంగా. అండ్ then మగవాళ్ళందరూ వాళ్ళు మాట్లాడుకుంటూ వంట చేయడము, ఆడవాళ్ళు మగవాళ్ళు, ఇదైతే చాలా బాగుంటుంది. అవన్నీ మిస్ అయ్యానని అనిపిస్తుంది. సో నెక్స్ట్ టైం వెళ్తే కనుక ఖచ్చితంగా నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. చూడండి ఇప్పుడు నా అంటే నేను కూర్చున్నప్పుడు ఏమేమైతే వడ్డించారనేది ఇక్కడ నేను డీటెయిల్గా చూపిస్తున్నాను. సో చూస్తున్నారు కదండి. Hope you all enjoying our video అని అనుకుంటున్నాను, ఎంటర్టైన్ అవుతున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో ఇంతవరకు చూస్తున్నారంటే అట్లీస్ట్ మేము మీ నుంచి ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయినా కోరుకోవచ్చు కదండి. సో ఇవన్నీ అయ్యాక మాది ఫుడ్ అయిపోయింది కదా, ఇప్పుడు డాడీ అయితే వడ్డిస్తున్నారనమాట. సో ఇలా డాడీ అయితే అన్నం వడ్డించడం అండ్ then mummy water అందరికీ పంచడం ఇలా అయితే చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే బయట వాళ్ళని ఎవరు హైర్ చేసుకోరనమాట ఇలా చేయడానికి. ఆ లేఅవుట్లో ఉండే వాళ్ళే అన్నము వడ్డించడం కానీ, ఈవెన్ ఆకులు వేసేది నుంచి ఆకులు తీసే వరకు అందరూ ఇక్కడ ఉండే వాళ్ళే చేసుకుంటారు. ఎవరు ఎక్స్టర్నల్ వాళ్ళు రారనమాట, ఎవరిని హైర్ చేసుకోరు సపరేట్గా. ఈరోజు ఏమవుతుందంటే వర్షం పడడం వల్ల మనం అంటే ఎవరో ఒకరు అపార్ట్మెంట్ కిందన చేస్తున్నాము. లేకపోతే ఎలా ఉంటుందంటే పెళ్లి భోజుల్లో లైన్గా పెడతారు కదండి, అలా అందరూ కూర్చొని లైన్గా అంటే ఆ లేఅవుట్ మొత్తం తినేవారు. కాకపోతే వర్షం వచ్చి మొత్తం అడ్డేసిందనమాట. లేకపోతే అలా తిన్నా బాగుండేది. మేబీ అది నెక్స్ట్ ఇయర్ వర్షం ఏమైనా లేదంటే ఆ వీడియో అది చేసి అప్లోడ్ చేస్తాను. సో ప్రెజెంట్ అయితే అపార్ట్మెంట్లో గ్రౌండ్ ఫ్లోర్లో అయితే పార్కింగ్ ఏరియాలో అందరూ ఇలా కూర్చొని తింటున్నాం అనమాట. సో వీడియోస్ని చూసి మీరు కూడా ఎంటర్టైన్ అవ్వండి అండ్ then ఖుషీగా వీడియోని అయితే కంటిన్యూ చేయండి.
ఇదొచ్చేసి డే త్రీ అనమాట. సో డే త్రీలో ఈరోజు అనిపిస్తారు కదండి. సో ఈరోజు ఏంటంటే అరౌండ్ లెవెన్ ఓ క్లాక్ అందరికీ ఇంకోసారి అంటే అన్నప్రసాదం వినియోగం ఏదో ఉంటుంది కదా, అది చెప్పడం రావట్లేదు నాకు. సో అది ఉంటుంది అనమాట. పూజ చేసిన వాళ్ళు పూజ చేయించి ఈరోజు అయితే ఇక్కడ ఏమంటే పులావ్ ఉంటుంది అండ్ then ఒక స్వీట్ రెసిపీ అయితే ఉంటుంది. సో ఇంతే అనమాట, మినీ మినీ బ్రేక్ఫాస్ట్ లాగా ఉంటుంది. సో అంతే అనమాట. ఈరోజు కూడా చాలా చాలా ఎంటర్టైన్ అయ్యాము. అంటే Ganesha పండుగ అంటేనే అందరికీ చాలా ఇష్టం కదండి. ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే వరకు అందరికీ చాలా చాలా ఇష్టం అనమాట. సో ఇక్కడైతే మా లేఅవుట్ వాళ్ళందరూ ఉండి వీడియో ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. Hope you all enjoyed our video అని అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. See you in the next video. Until then bye bye, take care.